నీట్ యూజీసీ పేపర్ లీక్ సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ కొనసాగిన విషయం తెలిసిందే. అయితే నీట్ పరీక్ష మళ్లీ నిర్వహించాలంటూ చేసిన అభ్యర్థనను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. దీంతో పాటుగా నీట్ పరీక్ష మరో మరొకసారి నిర్వహించాలని చెప్పినప్పటికీ కూడా ఇరవై నాలుగు లక్షల మంది పైన దీని ప్రభావం ఉంటుందని కూడా సీజేఐ పేర్కొంది. నీట్ యూజీ పరీక్ష పేపర్ లీక్ అయిన మాట వాస్తవమే అని అంగీకరిస్తూనే పరీక్ష నిర్వహణలో లోపాలున్నాయని కూడా స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. బీహార్కు చెందిన నూట యాభై ఐదు మందికి ఈ లీకేజ్ ద్వారా లబ్ధి చేకూరిందని కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. పాట్నాలోని హజారీబాగ్లో పేపర్ లీక్ అయిన విషయాన్ని కూడా విచారణలో భాగంగా తేలినట్టుగా సీజేఐ చెప్పింది. అయితే నీట్ మళ్లీ నిర్వహించాలన్న అభ్యర్థనను మాత్రం తిరస్కరించింది. కేవలం కొన్ని చోట్ల లీక్ జరిగినంత మాత్రాన మొత్తం ఇరవై నాలుగు లక్షల మంది పైన ప్రభావం చూపించే విధంగా తీర్పు వెల్లడించలేమని కూడా సుప్రీంకోర్టు పేర్కొంది. నీట్పై సుప్రీంకోర్టులో విచారణ ముగిసింది. పరీక్ష మళ్లీ నిర్వహించాలన్న అభ్యర్థి నీట్ యూజీ పేపర్ లీక్ అయిన మాట వాస్తవమే అంటూ కూడా సుప్రీంకోర్టు పేర్కొంది. పాట్నాలోని హజారీబాగ్లో పేపర్ లీక్ అయిన విషయాన్ని కూడా గుర్తించింది. అయితే ఇందులో బీహార్కు చెందిన నూట యాభై ఐదు మంది లబ్ధి పొందిన విషయాన్ని కూడా సీజేఐ అంగీకరించారు. అట్ the same time మళ్లీ నీట్ నిర్వహిస్తే కనుక ఇరవై నాలుగు లక్షల మంది పైన ప్రభావం చూసే అవకాశం ఉంది కనుక మళ్లీ నిర్వహించలేమని కూడా పేర్కొంది. పరీక్ష నిర్వహించాలంటూ చేసిన అభ్యర్థనను తోసిపుచ్చింది సీజేఐ. మొత్తానికి పరీక్ష నిర్వహణలో లోపాలున్నాయని అంగీకరించినప్పటికీ కూడా మళ్లీ నిర్వహించే విషయంలో మాత్రం సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. మళ్లీ పరీక్ష నిర్వహించే అవకాశం లేదంటూ కూడా పేర్కొంది. అయితే వీరిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు, దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా పేపర్ లీక్ జరిగింది, నిర్వహణలో లోపాలున్నాయి, ఈ మాట వాస్తవమే అంటూ కూడా నేరుగా సుప్రీంకోర్టు పేర్కొన్న నేపథ్యంలో అధికారులు కూడా దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తోంది.